Praise the Lord. అనుదిన వాక్య ధ్యానములకు ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. నేటి దైవలేఖన భాగాన్ని చదువుకుందాం. నిర్గమకాండము ఇరవై అధ్యాయము ఇరవై నాలుగో వచనము. మంటి బలిపీఠమును నా కొరకు చేసి దాని మీద నీ దహన బలులను, సమాధాన బలులను, నీ గొర్రెలను, నీ ఎద్దులను అర్పింపవలెను. నేను నా నామమును జ్ఞాపకార్థముగా నుంచు ప్రతి స్థలములోనూ నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించెదను. దేవుడు ఎంత గొప్ప వాగ్దానాన్ని ఈరోజు మనకి ఇస్తున్నాడండి. ప్రతి స్థలములోనికి నీ యొద్దకు వచ్చి నేను నిన్ను ఆశీర్వదించెదను అని అంటున్నాడు. అంటే ఇక్కడ దేవుడు పర్టిక్యులర్గా ఒకటే స్థలం అని చెప్తలేడండి. ప్రతి స్థలములోనికి వచ్చి నేను నిన్ను ఆశీర్వదిస్తానని అంటున్నాడు. అయితే ఈ వచనాన్ని మనం చూసుకున్నట్లయితే దేవుడు మోషేతోటి పది ఆజ్ఞలను గురించి మాట్లాడిన తర్వాత ఏ రీతిగా ఆరాధన చేయాలని గైడ్ లైన్స్ లేదా విధానాల గురించి మాట్లాడుతున్నాడు. ఇక్కడ ఇశ్రాయేల్ ప్రజలని ఒక బలిపీఠాన్ని కట్టమంటున్నాడు. అది ఏదో బంగారంతోటో లేదో వెండితోటో ఒక విలువైన వస్తువుతోటో కట్టమని అంటలేడండి, మంటితోటి కట్టమంటున్నాడు. అంటే ఇక్కడ దేవుని యొక్క తగ్గింపు స్వభావము మరియు ఆరాధన పట్ల ఉన్న ప్రాముఖ్యతను ఇక్కడ మనం గమనించవచ్చు. దేవుడు మనల్ నుంచి గొప్ప కట్టడలను లేదా ఒక పర్ఫెక్షన్తో ఉన్న హృదయాన్ని కోరుకోవట్లేదు. ఒక విరిగి నలిగిన హృదయం లేదా ఒక సాధారణమైన హృదయం మరియు ఆయన పైన ఉన్న నమ్మకాన్ని కోరుకుంటున్నాడు. ఇక్కడ బలిపీఠము అంటే దేవుణ్ణి కలిసే స్థలముగా సూచిస్తుంది. ఇది కేవలం భౌతిక వస్తువు మాత్రమే కాదు, దేవుడు మరియు ఆయన ప్రజల మధ్య ఉన్న వడంబడిక సంబంధాన్ని జ్ఞాపకం చేస్తుంది. బలిపీఠం మీద చేసిన బలులు భక్తికి సంబంధించినవి. ఇది దేవునితో ప్రాయశ్చిత్తము మరియు శాంతి యొక్క అవసరాన్ని సూచిస్తుంది. మరి ఇక్కడ రక్తం చిందించడం ద్వారా దేవుని పవిత్రత గౌరవించబడింది. మరి ఈ యొక్క వచనంలో రెండో భాగంలో చూసుకున్నట్లయితే, నేను నా నామమును జ్ఞాపకార్థముగా నుంచి ప్రతి స్థలములోనూ నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించెదను అని అంటున్నాడు. మొదటిగా మాట్లాడుకున్నట్టుగా ఆయన యొక్క ఆశీర్వాదాలు ఒక పర్టికులర్ స్థలంలో నుంచి లేదా ఒక పర్టికులర్ స్థలంలోనే ఆశీర్వదిస్తానని అనట్లేదు. ఎక్కడైతే బలిపీఠం కట్టబడ్డదో అక్కడ నుంచి ఆశీర్వదిస్తానని అంటట్లేదండి. ఎక్కడైతే ఆయన నామము ఘనపరచబడుతుందో, ఆయన నామాన్ని జ్ఞాపకం చేసుకుంటారో అక్కడ ఆశీర్వదిస్తానని అంటున్నాడు. ఆయన మన యొద్దకు వచ్చి మనల్ని ఆశీర్వదిస్తానని అంటున్నాడు. అది ఏ స్థలమైనా, నువ్వు ఏ రీతిగా ఉన్నా మనలని ఆశీర్వదిస్తానని అంటున్నాడు. దేవుడు ఏదో గుడిలోనో లేదా ఏదో గుట్ట మీదనో ఉంటాను అని అనట్లేదు. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఉండి ఆయన నామాన్ని ఘనపరుస్తారో లేదా ఆరాధిస్తారో, ఆయన నామాన్ని జ్ఞాపకం చేసుకుంటారో అక్కడ నేను ఉంటానని అంటున్నాడు. మరి నేటి వాగ్దానము దేవుడిని ఆరాధించడానికి ఇస్తున్న ప్రాముఖ్యత ఏంటని జ్ఞాపకం చేస్తుంది. మరి మన బలిపీఠాలు వినయంతో, విధేయతో, దేవుని యొక్క భక్తితోటి కట్టి ఉన్నాయా? ఆయన సన్నిధి కోసం సిద్ధంగా ఉన్నాయా? మరి దేవుని నామాన్ని జ్ఞాపకం చేసుకునే స్థలాలలో ఆయన నామాన్ని ఘనపరుస్తున్నామా? అది దేవుని సన్నిధిలోనైనా, మన గృహంలోనైనా, మనం చేస్తున్న పని చోట్లనైనా ఆయన నామాన్ని ఘనపరుస్తున్నామా? మరి దేవుని యొక్క సన్నిధి, ఆయన యొక్క ఆశీర్వాదాలు ఒక చోటికే పరిమితం కాదని, ఎక్కడైతే ఆయన నామము జ్ఞాపకం చేయబడుతుందో ప్రతి చోట ఉంటాయని మీరు విశ్వసిస్తున్నారా? మరి నేటి వాక్యాన్ని చూసుకున్నట్లయితే నిజమైన బలిపీఠము కేవలం భౌతిక స్థలం మాత్రమే కాదండి, మన హృదయం యొక్క పరిస్థితిని కూడా జ్ఞాపకం చేస్తుంది. మరి దేవుడు మనలని వినయతో, విధేయతతో ఆయన యొక్క పరిశుద్ధతని జ్ఞాపకం చేసుకుంటూ ఆయన యొక్క సన్నిధిని ప్రతి దాంట్లో అనుభవించడానికి వెళ్ళాలని ఆశిస్తున్నాడు. మరి ఈ రీతిగా మనం చేసినట్లయితే ఆయన యొక్క సన్నిధిని, ఆయన యొక్క ఆశీర్వాదాలను, ఆయన యొక్క శాంతిని, సమాధానాలను మనం పొందవచ్చు. దేవుడి చిన్ని మాటలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.